అందరికీ నమస్కారం అండి. విమలమ్మ కోడలు శిల్పను పిలిచి వాడేమైనా కొంటున్నాడా అని అడిగింది. ఆవిడ దేని గురించి అడుగుతుందో తెలియక తెల్లమొహం వేసింది శిల్ప. అదే ఎల్లుండి పన్నెండో రోజు మీ మామగారి జ్ఞాపకార్థం ఏం పంచాలనుకుంటున్నారు క్లియర్ చేసింది విమలమ్మ. అదా, నాకేం చెప్పలేదు అత్తయ్య గారు, అయినా మీ అబ్బాయినే అడగండి అనేసింది. హా, వాడిని అడగాలంటే మొహమాటం అని కదా నిన్నడిగింది మనసులో అనుకొని నిట్టూర్చింది ఆవిడ. అలాగే ఎవరికి ఏమీ ఇవ్వకుండానే పదకొండో రోజు కూడా గడిచిపోయింది. వచ్చిన నలుగురు ఐదుగురు చుట్టాలని వాకాబు చేసి అలా ఏమీ ఇవ్వలేదని తెలుసుకొని వాళ్ళ దగ్గరే వాపోయింది ఆవిడ. మరీ బొత్తిగా తండ్రి పేరున ఆ మాత్రం ఖర్చు పెట్టలేకపోయాడా కొడుకని ఆ మాట ఈ మాట కోడలి చెవిలో పడుతూనే ఉన్నాయి ఆవిడ అసంతృప్తి మాటలు. ఈవిడేమో ఆయనతో డైరెక్ట్గా చెప్పరు, ఆయనేమో ఇలాంటివి వింటేనే ఇంతెత్తున లేస్తారు, మధ్యలో నాకు తలనొప్పి అని అనుకుంది శిల్ప. భర్త చెప్పేది నిజమే, మన ఇంటి మనిషి వేరే వాళ్ళ జ్ఞాపకాలలో నిలిచి ఉండాలని అనుకోవడం ఒక ఎత్తైతే, ఆ పరంగా మనం ఏదో ఒక వస్తువు ఆయన పేరిట పంచిపెట్టడం ఎంతవరకు సబబు? ఎవరైనా ఒక మనిషి గురించి వారికున్న అనుబంధాన్ని బట్టి, ఆ మనిషి చేసిన మంచి పనులను బట్టి గుర్తు చేసుకోవాలి. కానీ మనం బలవంతంగా ఈ వస్తువుని చూస్తూ గుర్తు చేసుకో అని పంచిపెట్టడం ఏమిటో, వాస్తవంలో అది జరిగే పనేనా? ఈ రోజుల్లో ఎవరైనా అలా ఇచ్చిన వస్తువుని వాడుతున్నారా? పుస్తకాలని చదువుతున్నారా? తీసుకువెళ్ళి వేరే ఎవరికో ఇచ్చేయడమో లేదంటే లోపలెక్కడో దాచేయడమో జరుగుతుంది తప్ప ఎంతమంది నిజమైన జ్ఞాపకంగా చూసుకుంటున్నారు వాటిని? పైపెచ్చు ఆ వస్తువుల పట్ల ఒక నెగిటివ్ సెంటిమెంట్ కూడా పెట్టుకోవడం ఎంతమందిని చూడలేదు తాము. అత్తగారు అడపాదడపా అందరి దగ్గర ఈ ప్రస్తావన తీసుకురావడం వింటూనే ఉంది. కానీ ఈ విషయంలో తానేం చెయ్యలేనా? ఊరుకుంది శిల్ప. అలా విమలమ్మ గారి భర్త పోయి రెండు నెలలు గడిచి మూడో నెల వచ్చింది. ఒక ఆదివారం ఉదయాన్నే భార్య, పిల్లలు, తల్లిని బయటకి వెళ్దామని బయలుదేరదీశాడు కొడుకు శివ. ఎక్కడికి అంటే చూద్దురుగాని అని అన్నాడు గాని ఫలానా చోటకి అని చెప్పలేదు. కానీ ఒక చోట ఆగితే ఒక మనిషి వచ్చి ఒక పెద్ద అట్టపెట్టెను డిక్కీలో పెట్టాడు. కారు మళ్ళీ బయలుదేరి ఒక అనాథాశ్రమం దగ్గర ఆగింది. అందరూ దిగారు. ఆశ్రమం సెక్యూరిటీ గార్డు తలుపు తీసి శివకి సలాం చేసి కారులో నుండి పెట్టెను దించి లోపల పెట్టాడు. ఆశ్రమంలో అందరికీ శివ బాగానే తెలుసుననిపించింది వాళ్ళ మాటలు వింటుంటే.
అదే అడిగితే ఇంతకు ముందో రెండుసార్లు వచ్చానని చెప్పాడతను. బాక్సు ఓపెన్ చేయించగానే అందరూ ఆసక్తిగా చూశారు ఏమిటా అని. బొంతలు, రంగురంగుల బొంతలు. అక్కడున్న ముప్పై మంది పిల్లలకి తల్లి చేత ఇప్పించాడు. పిల్లల ముఖాలు మెరిశాయి. అసలే చాలా చలిగా ఉంది. చాప, చాప మీద జంపుకానా, దాని మీదే తాము పడుకుంటారు. కప్పుకోవడానికి దుప్పట్లు కూడా సరిపోయేనన్ని లేవు. ఈ బొంతలు కప్పుకుంటే వెచ్చగా పడుకోవచ్చు. బొంతలు పంచిన విమలమ్మ గారికి కూడా చాలా జాలి వేసింది పిల్లలని, అక్కడ ఉన్న పరిసరాలని చూశాక. వచ్చేస్తుంటే దారిలో అడిగింది విమలమ్మ కొడుకుని, ఏమిట్రా స్పెషల్ ఇలా పంచావు అని. నువ్వనుకున్నా ఇవ్వాలనుకున్నా నాన్నగారి జ్ఞాపకార్థమమ్మా. నేను నాన్నగారి పన్నెండో రోజున రాగివో స్టీలువో గ్లాసు చెంబో లేదంటే ఏ సుందరకాండో భగవద్గీతో పంచలేదని నువ్వు బాధపడ్డావని తెలుసమ్మా. కానీ నాకు అలా ఇవ్వాలని అనిపించలేదు. మన బంధువులందరూ ఆ మాత్రం స్థితిగతులున్నవారే. మనం ఇచ్చేవి తీసుకెళ్ళి ఏం చేస్తారో అలాంటివి తెచ్చుకొని మనమేం చేస్తున్నామో తలుచుకొని ఈ పని చేశాను. కాకపోతే కాస్త టైం పట్టింది. బండారులంక నేత పనివారి దగ్గర టోకున ఓ వంద చీరలు కొన్నానమ్మా, బట్ట మందంగా ఉంటుందని. ఆ తర్వాత వాటిని ఈ మధ్య బొంతలు కుట్టే పని తగ్గి పనిలేని బొంతలు కుట్టేవారు ఇద్దరి చేత చెరొక పదిహేను బొంతలు కుట్టించానమ్మా. మూడేసి చీరలు కలిపి ఒక మాదిరి ఒత్తైన బొంతల వేసవికాలం కింద పరుచుకొని శీతాకాలం కప్పుకోవడానికి వీలుగా ఉంటాయని. పాపం పసివాళ్ళు, అనాథలు ఎలా బ్రతుకుతున్నారో చూసావుగా. మన పిల్లలని అలా కనీసం ఊహించుకోగలమా చెప్పు. అందుకే ఈ పని ఇలా చేశాను నాన్నగారి పేరు చెప్పి. ఏమ్మా, నీకిప్పుడు సంతృప్తిగా ఉందా? లేదంటే ఇంకా చుట్టాలు ఏమనుకుంటారు అనే బాధపడుతున్నావా అడిగాడు. పిల్లలకి అవసరమైనది ఇస్తూ వారితో పాటే నేత పనివారికి, బొంతలు కుట్టేవారికి కూడా సహాయపడాలని ఆలోచించిన కొడుకుని తృప్తిగా చూసుకుందావిడ. అప్పటికే కంట్లో ఉబికి వస్తున్న నీటిని తుడుచుకుంటూ, లేదురా శివ, చాలా మంచి పని చేశావు. నేనేదో మూకుమ్మడి పద్ధతిలో ఆలోచించాను కానీ ఈరోజు నీ ఆలోచన చూశాక చాలా సంతోషం అనిపించింది. ఒకసారి మన ఊరు వెళ్ళొద్దాం. మన ఇంట్లో నేనిలా రిటర్న్ గిఫ్టులని, జ్ఞాపకార్థాలని ఎన్నెన్ని వస్తువులు దాచానో అటక మీద. అవి అన్నీ ఇంకా మన ఇంట్లో సామాను, ఎక్స్ట్రా దుప్పట్లు, బట్టలు ఏవుంటే అవి ఇలానే ఓ మంచి పనికి ఇచ్చేద్దాం. నేనొకసారి ఇలానే జ్ఞాపకార్థం అని ఇచ్చిన దిట్టంగా ఉన్న రెండు గ్లాసులు పని మనిషికి ఇవ్వబోతే తీసుకోలేదు.
అలాంటివి నాకు ఇవ్వొద్దమ్మా, మీరే ఉంచుకోండి అనేసింది. ఇక అప్పటి నుంచి అలా వచ్చిన వస్తువులన్నీ అటకెక్కేశాయి అంది విమలమ్మ. వెంటనే మనవలు, గుడ్ బామ్మ, మనం ఇంకొకసారి ఇక్కడికి వచ్చి అన్నీ ఇచ్చేద్దాం. మా కిడ్డీ బ్యాంకు డబ్బులతో కూడా వీళ్ళకి బుక్స్ కొందాం నాన్న అనేసరికి తప్పకుండా అంటూ నవ్వుతూ పిల్లలకేసి చూశాడు. తను ఆశించిన మార్పు పిల్లలలో కనిపించేసరికి భర్తకేసి గర్వంగా చూసింది శిల్ప. వీడు వాళ్ళ నాన్నలాగే చేతల మనిషి, నాలా మాటల మనిషి కాదు అనుకుంది విమలమ్మ. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.